లోకేష్ గారు మాట్లాడే ముందు ఒక్క రెండు విషయాల గురించి మనం చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ. బాబు, మొన్నే మా నార్త్ కాన్స్టిట్యున్సీ ఈ మీటింగ్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మా వాళ్ళు ఒక మాట అడిగారు. సార్, ఇట్లా రేపు ఎలక్షన్లో అంతా కష్టపడి డెఫినెట్గా పనిచేస్తారు, అందరూ గెలుస్తారు. గెలిచిన తర్వాత మాత్రం ఇందాక ఇప్పుడే భరత్ చెప్పినట్టుగా కొంతమంది ఎవరైతే మనల్ని ఇప్పుడు ఇబ్బందులు పెట్టి వాళ్ళందరూ మనల్ని రకరకాల ఫాల్స్ కేసులు పెట్టి వేధించి హింసిస్తున్నారో వాళ్ళ సంగతి మాత్రం చూడాలి బాబు అని చెప్పి ఒక రిక్వెస్ట్ చెప్పారు. నేను అప్పుడు ఒక మాట చెప్పాను. పెద్ద ఆయన అయితే నేను మీకు గ్యారెంటీ చెప్పలేను, ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అభివృద్ధి లేకపోతే మన సంస్కరణలు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం తప్ప ఇటువంటి వాటి పెద్ద ఫోకస్ పెట్టరు. కానీ నేను ఒకటి మాత్రమే గ్యారంటీ ఇస్తున్నాను, లోకేష్ బాబు గారు ఈరోజు బాధ్యత తీసుకున్నాడు కాబట్టి మీరు ఏదైతే కోరుకుంటున్నారో మనందరం వద్దన్నా కూడా ఆయన ఖచ్చితంగా ఆ ఎవరైతే మనల్ని ఈరోజు హింసించి ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి సంగతి మాత్రం ఖచ్చితంగా చూస్తారని చెప్పి చెప్పారు. నాకు నమ్మకం ఉంది. అంతేకాకుండా మనం మర్చిపోతామని చెప్పి ప్రతి మీటింగ్లో కూడా ఆ రెడ్ బుక్ కూడా చూపిస్తున్నారు. అంటే అది ఎంత కమిట్మెంట్తో ఉన్నారో దానికి ఒక చిన్న ఉదాహరణ అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మరి నిన్న రాప్తాడ్ మీటింగ్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం మీటింగ్ పెట్టారు నిన్న. ఆ మీటింగ్లో దాదాపు ఒక 3000 ఆర్టీసీ బస్సులు, అంటే మొత్తం ఒక ప్రభుత్వ వ్యవస్థను ఏ విధంగా ఈరోజు పార్టీ కార్యక్రమాలకు వాడుకుంటున్నారో అది ఒక చిన్న ఉదాహరణే. 3000 ఆర్టీసీ బస్సులు పెడితే మొత్తం 3 జిల్లాల నుంచి కూడా మొత్తం మొబిలైజ్ చేసి ఆ ఒక క్రౌడ్లో చూసుకొని ఆయన ఒకటి మాట మాట్లాడుతూ ఒకటి అన్నాడు, ఫ్యాను ఎప్పుడు దీంట్లో ఇంట్లో ఉంటుంది, సైకిల్ బయట ఉంటుంది, అలాగే గ్లాసు సింక్లో ఉంటుందని చెప్పి చాలా గొప్పగా చెప్పారని చెప్పి అనుకున్నాడు ఆయన. అంటే దాన్ని ఏదో ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు చాలా బాగా అర్థం చేసుకున్నారు. కరెక్టే బాబు, ఫ్యాను ఖచ్చితంగా ఇంట్లోనే ఉంటుంది, మీరు అదే ఫ్యాన్ కింద ఇంట్లోనే రెస్ట్ తీసుకునే రోజు వస్తుంది అని ప్రజలు అర్థం చేసుకున్నారు. సైకిల్ ఏదైతే మీరు చెప్పారో బయట, ఖచ్చితంగా సైకిల్ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ప్రజలతోనే ఉంటుంది, అది ఎప్పుడు మూవ్ అవుతూనే ఉంటుంది. అలాగే గ్లాసు సింకులో పర్మనెంట్గా ఎప్పుడూ ఉండదు. ఒకవేళ మీరు తాగి సింకులో వేసా మళ్ళీ కడుక్కొని మళ్ళీ అదే గ్లాసులోనే మళ్ళీ మీరు టీ తాగాలి. త్వరలోనే మీరు మీ ఇంట్లో మీ ఫ్యాన్ కింద ఈ గ్లాసులోనే టీ తాగుతూ రిలాక్స్ అయ్యే రోజు త్వరలో ఉందని చెప్పని కూడా ప్రజలు భావిస్తా ఉన్నారు. మరి ఏది ఏమైనా సరే రేపు జరిగే ఎన్నిక కురుక్షేత్రం అంటున్నారు. అయితే ఆయన అభిమన్యుడు కాదు అర్జునుడు అంటున్నాడు. మరి ఆయన అర్జునుడో దుర్యోధనుడో ఎన్ని మనకు తెలుసు. ఆయన అర్జునుడు కాదు, ఆయన ఖచ్చితంగా భారతం కురుక్షేత్రంలో ఆయన దుర్యోధనుడు. కృష్ణార్జునులు ఇక్కడ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా ఈ కురుక్షేత్రంలో అంతిమ విజయం మందే. ఎన్నికలు ఎప్పుడు జరిగినా సరే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి సౌండ్ లేకుండా రౌండ్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు.
అటువంటి తరుణం కోసం అందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ విశాఖపట్నంలో ప్రత్యేకించి బాబు మొన్న 2019 రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి వైఎస్ఆర్ పార్టీ ప్రభంజనం వేసినప్పుడు కూడా ఇక్కడ ఏమీ చేయలేకపోయింది, నగరాన్ని తాకలేకపోయింది. నాలుగు దిక్కులు కూడా నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ నాలుగు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించిన ఘనత విశాఖపట్నం ఉంది. మళ్లీ రేపు ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఉమ్మడి 3 జిల్లాల్లో మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఎవరికైనా ధైర్యం ఉంటే ఈ 3 సీట్లు మేము గెలుస్తాం, ఈ 35 సీట్లు అని చెప్పే ధైర్యం దమ్ము మీకుంటే ఆ 3 సీట్లు మీరు చెప్పండి. ఇదే మీకు బహిరంగ సవాల్ అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ఇన్ఛార్జీల పేరుతో సామంతరాజులు ఉండేవాళ్ళు. ఒక ఆయన ఉండేవాడు నెంబర్ 2 కింద, అన్నింటిలో నెంబర్ 2 ఆయన. ఆయన ఇక్కడి నుంచి కొద్ది రోజులు ఆయన ఉన్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఆయన తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు. వీళ్ళంతా కూడా మొత్తం చూస్తే ఒక చిట్టా మొత్తం చెప్పొచ్చు. వైజాగ్లో నేను క్యాపిటల్ తెస్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారు షిఫ్ట్ అవుతా ఉన్నారు. ఈ నెల జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇట్లా డిసెంబర్ దాకా 12 నెలల పేర్లు చెప్పారు. అట్లాగే మన పండగలన్నీ పేర్లు చెప్పారు. దసరా, దీపావళి, వినాయక చవితి, క్రిస్మస్ ఇవన్నీ వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. కానీ వాళ్ళు చెప్పింది ఎక్కడ కూడా జరగట్లా. మరి ఈ రోజు ఆయన మొత్తం రాష్ట్రం మొత్తం బాగు చేస్తానంటా ఉన్నాడు. ఈరోజు సొంత చెల్లి బయటకు వచ్చి ఆమెం మాట్లాడుతుందో మనం వింటా ఉన్నాం. మరి ఒక సొంత చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈ రాష్ట్ర మహిళలకు నేను న్యాయం చేస్తానంటే ప్రజలు నమ్మేంత సిద్ధంగా లేరు. మీరు ఎన్ని ఏం మాటలు చెప్పినా బాయ్ బాయ్ జగన్ అని చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు మన యువ నాయకులు లోకేష్ బాబు గారిని మాట్లాడ. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చాలా మంది ఆయన్ని అవహేళన చేశారు. ఈయన ఒక సినిమా యాక్టరు, ముఖానికి రంగులు పూసుకుని ఆయనకి రాజకీయం ఏం తెలుసు అవి అంటూ ఆయన్ని హేళనగా, ఏంటయ్యా మీ సిద్ధాంతం, మీ పాలసీ ఏంటంటే, ఆ రోజు ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, సమాజమే దేవాలయం, ప్రతి పేదవాడు కూడా దేవుడు, అటువంటి పేదవాడికి తినడానికి తిండి, ఉండటానికి ఇళ్ళు, కట్టుకోవడానికి బట్టా కల్పించడమే నా ధ్యేయం, నా ఫిలాసఫీ అని చెప్తే ఎవరి నోట మాట రాలా. అంటే ఒక్క వాక్యంలో ఈ సమాజానికి ఏం కావాలో అన్నీ కూడా చెప్పిన మహానుభావుడు అన్న ఎన్టీఆర్ గారు. మరి 100 ఏళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని ఆ రోజు తన ఒక చైతన్య యాత్ర ద్వారా ఏదైతే ఒక సుడిగాలి పర్యటన చేసి కాంగ్రెస్ పార్టీని కోకటి వీళ్ల సహా పెకలించి ఈ దేశ రాజకీయాల్లో కొత్త మలుపు తిప్పిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. అంతేకాదు, తెలుగువారి యొక్క ఆత్మగౌరవం మొత్తం కూడా దేశానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. అటువంటి అన్న ఎన్టీఆర్ గారు ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ తర్వాత మన పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి నాయకత్వం చేపట్టిన తర్వాత అనేక పరిపాలనా సంస్కరణలు కావచ్చు, ముఖ్యంగా అభివృద్ధి పందా కావచ్చు, మరి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ తీసుకొని ఈరోజు దేశంలోని ఒక రోల్ మోడల్ పొలిటీషియన్గా తయారయ్యి ఈరోజు దేశంలోని ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్గా ఉన్న అన్న chandrababu naidu గారు. మరి ఆ తర్వాత ఇప్పుడు మనకున్న యువకిరణం, మన ఆశాజ్యోతిగా చెప్పుకుంటున్న లోకేష్ బాబు గారు. అంటే ఎందుకు నేను ఉపోద్ఘాతం చెప్తా ఉన్నానంటే, దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, వందలకు మించి రాజకీయ పార్టీలు ఉన్నాయి. పార్టీలు వస్తున్నాయి, పెడతా ఉన్నారు, కొద్ది రోజులు ఉంటున్నాయి, పోతా ఉన్నాయి. కానీ వీటిలన్నిటికీ సంబంధం లేకుండా ఒక భిన్నమైన దీంతో వెళ్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. నాకు తెలిసి భారతదేశం కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ పార్టీకి లేని ఒక కార్యకర్తల సంక్షేమ నిధి అంటే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా నాకు కుటుంబ సభ్యుడు. ఆ కుటుంబంలో ఏదైనా ఆపద లేకపోతే ఏదైనా ఇబ్బంది వస్తే ఆ కుటుంబ పెద్దగా నేను ఆ పార్టీ సభ్యుడిగా వాళ్ళకి ఆదుకోవాలి, అండగా ఉండాలనే ఉద్దేశంతో ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేసి ఆ కుటుంబానికి ఏదైనా కష్టం వస్తే నేనున్నానని చెప్పిన వెంటనే వాళ్ళకి కావాల్సిన విద్య, వైద్యం, లేకపోతే ఇక మిగతా ఏదైనా సహాయం కావాలంటే ఇవన్నీ చేస్తున్న ఏకైక పార్టీ ఈ భారతదేశం కాదు, ప్రపంచంలో ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం చెప్పక తప్పదు. దానికి మరి ఇవన్నీ కూడా చేయాలంటే ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి దాన్ని బాధ్యత తీసుకోవాలి. మరి అటువంటి బాధ్యత సోదరులు లోకేష్ గారు తీసుకొని ఈ పార్టీని కొత్త పుంతలు తొక్కిస్తున్నందుకు తనకి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మామూలుగా చాలా మంది అనేవాళ్ళు chandrababu naidu గారు అంత అనుభవం నాయకుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీ ఏంటి, ఎలా ఉంటుందో నాయకత్వం వ్యవహరిస్తారంటే కొంత ముందు కొన్ని చిన్న చిన్న అనుమానాలు ఉంటాయి. కానీ ఈరోజు ఎవరికి కూడా అనుమానాలు లేవు, అవన్నీ కూడా అందరికీ పటాపంచలు అయిపోయాయి. తన ఏదైతే ఒక జనవరి 27న పాదయాత్ర చిత్తూరు జిల్లా కుప్పంలో స్టార్ట్ చేశారో పోయిన సంవత్సరం, ఆ పాదయాత్ర చూసిన తర్వాత మామూలుగా ఫస్ట్ ఏంటి చేస్తాడా, చేయగలడా, ఆహా అని చిన్న చిన్న అనుకున్న వాళ్ళు ఒక 10-15 రోజులకి ఏంటి చేస్తున్నాడు, కంటిన్యూ చేస్తున్నాడు, బాగానే ఉన్నట్టు ఉందని మొదలుపెట్టి అలా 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 వచ్చేసరికే మన పాయకరావుపేట వచ్చేసరికి పూర్తిగా ఒక రూపాంతరం చెందిన ఒక ఫుల్ ఫ్లెడ్జెడ్ ఒక నాయకుడు ఎలా ఉండాలో అలా తయారయ్యి, ఎస్ ఇతను మనకు కావాల్సిన నాయకుడు భవిష్యత్తులో అని ప్రతి ఒక్కరు కూడా కోరుకునే విధంగా, అనుకునే విధంగా, మెచ్చుకునే విధంగా మన లోకేష్ బాబు తయారయ్యారు. ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఒక భరోసా, ఒక నమ్మకం కలుగుతా ఉంది. మాకు ఇంకొక 30-40 ఏళ్లు మాకు ఎటువంటి నాయకత్వం సమస్య లేకుండా కూడా మమ్మల్ని సమర్థవంతంగా నడిపించే నాయకుడు మాకున్నాడు అని ఈరోజు అందరూ కూడా అనుకునే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీని తయారు చేసినందుకు లోకేష్ బాబు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మనం ఒక క్రిటికల్ జంక్షన్లో ఉన్నాం. ఇప్పుడే అక్కడ లోకేష్ బాబు లోపల అవార్డులు ఇస్తూ చెప్పారు ఒక మాట, T20లో లాస్ట్ 3 ఓవర్లు ఇంపార్టెంట్. బాబు నా ఉద్దేశం లాస్ట్ 3 ఓవర్లే కాదు, లాస్ట్ బాల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మ్యాచెస్ లాస్ట్ బాల్లో సిక్స్ కొట్టి గెలిపించిన మ్యాచెస్ మనకు ఉన్నాయి. ఇప్పుడు మనం అటువంటి ఒక హిస్టారికల్ నెసెసిటీ, ఎందుకంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఎలా ఉందంటే, ఒకప్పుడు అభివృద్ధికి ఒక ఆనవాలుగా ఒక చిరునామాగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజు ఒక విధ్వంసానికి మారుపేరుగా తయారైంది. మరి 2019 ఎన్నికల్లో ఒక్క ఛాన్స్, ఒక్కటంటే ఒక్క ఛాన్స్ ఏమంటే పాపం చాలా మంది మాలాంటి వాళ్ళు కూడా అనుకున్నాం, ఏంటి ఒక్క ఛాన్స్ అంటున్నాడు, నిజమో ఏమో సంథింగ్ అని చేస్తాడేమో అనే ఒక చిన్న దీంతో అందరూ కూడా మోసపోయారు, నమ్మారు. మరి ఎప్పుడూ చరిత్ర లేని విధంగా 151 ఎమ్మెల్యేలు ఇచ్చారు. మరి ఆ సీన్ కట్ చేస్తే మొన్న అసెంబ్లీ అయింది, చివరి అసెంబ్లీ సమావేశం. 151 మంది ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీ కోరం లేక వాయిదా వేసుకున్నాడు. అంటే ఈరోజు ఆ నాయకుడి పరిస్థితి ఎలాగుందంటే 22 మంది ఎంపీలు, అలాగే ఒక 8 మంది రాజ్యసభ సభ్యులు, మొత్తం 31 మంది దాదాపు ఎంపీలు వాళ్ళకుంటే, మొన్న పీఎంను కలవడానికి ఢిల్లీ వెళ్తే ముగ్గురంటే ముగ్గురు ఎంపీలు హాజరయ్యారు. అలాగే అసెంబ్లీలో 151 మంది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు ఆ అసెంబ్లీ కోరం లేక సభ వాయిదా పడి చివరికి గ్రూప్ ఫోటో కూడా లేకుండా అసెంబ్లీలో వాయిదా చేసుకున్నారు. అంటే ఆ పార్టీ గ్రాఫ్ ఏ విధంగా పడుతుంది అనేది ప్రజల్లోనే కాదు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా చూస్తున్నారంటే దానికి ఒక చిన్న ఉదాహరణ. అటువంటి ఒక ఈ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో దానికి చరంగీతం పాడాలి, త్వరలోనే బై బై చెప్పి ఆయన్ని సాగనంపాల్సిన ఒక చారిత్రాత్మక అవసరం ఈరోజు మన మధ్య ఉంది. మామూలుగా పాతోళ్ళు ఏదో ఒక సామెత చెప్తారు, ఆముదం చేలో ఆంబోతు పడింది అంటారు. ఇదంటే ఎక్కడన్నా ఒక మొత్తం పంట పొలం అంతా నాశనం అయిపోయిందంటే ఏదన్నా ఆముదం చేయాలంటే చాలా డెలికేట్గా ఉంటుంది. దాంట్లోకి ఏదైనా ఒక బలమైన ఆంబోతు వచ్చిందంటే ఒక్క నిమిషంలో మొత్తం పొలం అంతా సర్వనాశనం అయిపోద్ది. అలాగే ఒక మంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఆముదం చేలో ఆంబోతు పడ్డట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రవేశించి ఒక విధ్వంసం, ఎంత విధ్వంసం అంటే పరిపాలన స్టార్టింగే ఫస్ట్ అఫీషియల్ మీటింగ్ పెట్టి ఆ ప్రజావేదిక కూల్చివేత ద్వారా తన పరిపాలన మార్కు ఏ విధంగా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన శాంపిల్ చూపించాడు. బహుశా నాకు తెలిసి దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా ఉండదు, ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వం కట్టుకున్న దాన్ని ప్రభుత్వమే కూల్చివేయటం అంటే బహుశా ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ చరిత్రలో. అటువంటి దాంతో ఈ పరిపాలన శ్రీకారం చుట్టాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా చూస్తే ఏ మాట కూడా నవరత్నాలు అన్నారు, లేకపోతే పాదయాత్రలో చెప్పారు, లేకపోతే ఎలక్షన్ సమయంలో చెప్పాడు. దాదాపు 900 పైగా హామీలు ఇస్తే మరి మొన్న చెప్తా ఉన్నారు, నేను అన్ని హామీలు అమలు చేశాను, 99% అమలు చేశాను, నాకు మీరు ఓట్లేయండి అని చెప్పి ఆయన అడుగుతా ఉన్నాడు. అయితే మేము మీ ద్వారా ఓటు అడుగుతా ఉన్నాం. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, అలాగే యువత ఉన్నారు, అందరూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు ఎన్నికల ముందు మద్యపాన నిషేధం గురించి ఏం చెప్పారమ్మా, ఒక్కసారి మీరు ఆలోచించండి. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, అది చేసిన తర్వాతనే మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతానని చెప్పాడు. మరి మీకు తెలుసు ఈరోజు మద్యపాన నిషేధం ఏ స్థాయిలో ఉందో.
మరి మనందరం కూడా రేపు ఎలక్షన్ ఆడటానికి, ఓట్లు ఆడటానికి వస్తే మీరు అదే నిలదీయాల్సిన అవసరం ఉంది. బాబు ఇట్లా మద్యపాన నిషేధం అన్నావు, చేసే ఓట్లు అడుగుతానన్నావు, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ అడుగుతున్నావు ఈ ఓట్లు? మద్యపాన నిషేధం కాదు, మద్యం ఏర్లే పడతా ఉంది, నీ జే బ్రాండ్ తోటి ఎంతమంది ప్రాణాల ఆరోగ్యం పోతా ఉన్నాయి, ఇదేంటని చెప్పి నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇలా ఒక్కొక్క కార్యక్రమం తీసుకుంటే ఆయన చెప్పిన ఏ హామీ కూడా అమలు చేయలేదు. 100కి 99% అమలు చేశారంటే మేము ఒకటే చెప్తా ఉన్నా మీకు, పాయింట్ వైజ్గా, నవరత్నాల వైజ్గా, పాదయాత్రలో ఇచ్చిన హామీల వైజ్గా, ఎలక్షన్లలో చెప్పిన హామీల వైజ్గా, ఎక్కడ ఎనీ ప్లేస్ ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏ హామీ పూర్తిగా అమలు చేసావో చెప్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మేమైతే కూడా చేస్తున్నాం, నువ్వు 99% అమలు చేశాను అంటున్నావు. మేమైతే మీకు డేటా ఇస్తున్నాం, 85% హామీలు మీరు ఫెయిల్ అయ్యారు, మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు విశాఖపట్నం మన లోకేష్ బాబు గారికి ఈరోజు 4 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దీని తర్వాత గాజువాక, మళ్ళీ అనకాపల్లి, చోడవరం, ఎక్కువ సమయం కూడా మనకి లేదు ఇక్కడ, అందుకని ఒక్క 2 నిమిషాలు మీకు బ్రీఫ్గా చెప్పి నేను ముగిస్తాను. విశాఖపట్నం ఒకప్పుడు ఇది సిటీ ఆఫ్ డెస్టినీ. అంటే ఎవరైనా దేశంలో ఒక రిటైర్డ్ పీపుల్ కానీ లేదు ప్రశాంతంగా ఉండాలనుకున్న వాళ్ళు ఎక్కడ సేవ్ చేసుకుంటారంటే విశాఖపట్నం వస్తారు. అటువంటి విశాఖపట్నం chandrababu naidu గారి నాయకత్వంలో 2014-19లో హుదూద్ లాంటి ఒక భయంకరమైన సంఘటన జరిగితే 10 రోజుల్లో స్వయంగా ఆయన ఇక్కడే ఉండి విశాఖపట్నంలో పూర్తిగా కరెంటు దగ్గర నుంచి, వాటర్ సప్లై దగ్గర నుంచి ఎవ్రీథింగ్ నార్మల్ అయిపోయి ఒక సాధారణ పరిస్థితి వచ్చేదాకా కూడా ఇక్కడే ఉండి పరిపాలన అంటే ఏంటో మనకి చూపించారు. అటువంటి chandrababu naidu గారిని చూసాం. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు 2019 నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తా ఉన్నాం. ఒక city of destiny, financial capital, ఒక ఉక్కు నగరం, ఇన్ని రకాలుగా ఉన్న ఈ విశాఖ నగరం ఈ రోజు ఒక క్రైమ్ క్యాపిటల్ గా అయింది. ఎందుకు నేను క్రైమ్ క్యాపిటల్ గా అయింది అంటున్నానంటే ఒకటే మీకు తెలుసు, గతంలో ఏదన్నా కిడ్నాప్లు లేకపోతే ఇంకోటంటే ఎవరినో వ్యాపారస్తుల్లో లేకపోతే చిన్న చిన్న వాళ్ళలో అటువంటి జరిగేది. సాక్షాత్తు అధికార పార్టీ ఎంపీ, ఈ విశాఖపట్నం ఎంపీ వాళ్ళ భార్య అలాగే వాళ్ళ పిల్లలు, అంతేకాక వాళ్ళకి మిత్రులుగా ఉన్న వ్యక్తిని కూడా ఎక్కడో ఊరు బయట శివార్లలో కాదు, నగరం నడిబొడ్డున వాళ్ళ ఇంట్లోనే 48 గంటల పాటు బంధించి చిత్రహింసలకు గురి చేస్తే ఇంకా సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం అధికారంలో ఉందంటే జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి. కనీసం అంత సీరియస్ ఇన్సిడెంట్ అయితే దాని మీద డీజీని పిలుసో, లేకపోతే హోమ్ మినిస్టర్ని పిలుసో, లేకపోతే హోమ్ సెక్రటరీని పిలుసో, ఒక్క రివ్యూ కూడా చేయకుండా ఇది మామూలులే మా పరిపాలన అని చెప్పని జగన్మోహన్ రెడ్డి వదిలేశారు. నిన్నగాక మనం చూసాం, ఒక ఎంఆర్ఓ మండల గెజిటెడ్ ఆఫీసర్ ఎంత దారుణం అంటే మధురవాడ, ఈరోజు ఒక హైదరాబాద్లో మాదాపూర్, గచ్చిబౌలి లాంటి ప్రాంతం, అటువంటి మధురవాడలో అపార్ట్మెంట్లో దాదాపు అందరూ ఉండే జనసమ్మర్దన ప్రాంతం, అక్కడ వచ్చి మనిషిని చంపేస్తే అడిగే నాదుడు లేడు. ఇటువంటి ప్రభుత్వానికి మనం చరంగతం పాడాలి. లోకేష్ నాయకత్వంలో మనందరం కూడా ముందుకెళ్లాలని కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం. Thank you.
తెలుగుదేశం అలాగే జనసేన, మరి మనం చూస్తా ఉన్నాం. మాలు సినిమా భాషలో చెప్పాలంటే ఇది ఒక సూపర్ డూపర్ హిట్ కాంబినేషన్. ఒక అనుభవం ఉన్న నాయకుడు chandrababu naidu గారు, అలాగే ఒక చరిస్మా ఉన్న ఈరోజు నాయకులు పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని, జరుగుతున్న పరిణామాల్ని ఇవన్నీ చూసిన తర్వాత అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అజెండాలు లేకపోతే వ్యక్తిగత ఇంట్రెస్టులు పక్కన పెట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి చేయడం కోసం ఇద్దరం కూడా కలవాల్సిన చారిత్రాత్మక అవసరం ఉందని చెప్పని ఓపెన్ గా బయటకు వచ్చి chandrababu naidu గారితో చేతులు కలిపిన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, ఆయన కూడా మనస్ఫూర్తిగా మనం అభినందనలు తెలియజేయాలి. ఆ పార్టీ నుంచి మొన్న నార్త్లో ఇక్కడ పోటీ చేసిన సోదరి ఉషా కిరణ్ దాదాపు 20,000 పైగా ఓట్లు మనం తెచ్చుకున్న మహిళ, తన్ను ఇప్పుడు ఈరోజు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేడు మన మధ్యకు వస్తున్నటువంటి మన యువనేత, యువగళం దళపతి, యువగళం దళపతి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువగళం దళపతి, యువగళం దళపతి లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగువారి ఆత్మగౌరవం నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని కోరుతా ఉన్నాం. ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. అందరూ కూర్చోవాలి అన్న. క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జెస్ కూర్చోండి ప్లీజ్, దయచేసి అందరూ కూర్చోవాలి అన్న. ఆ బ్యాండ్ సప్పుడు ఆపాలి, బ్యాండ్ సౌండ్ ఆపాలి, బ్యాండ్ సౌండ్ ఆపాలి. వెనక మారలు ఉన్న వాళ్ళు చెప్పండి, బ్యాండ్ సౌండ్ ఆపాలి, బ్యాండ్ సౌండ్ ఆపాలి.
ఇప్పుడు శంఖారావం పూరించడానికి మన మధ్యలోకి చేసినటువంటి మన యువనేత, కార్యకర్తల గుండె చప్పుడు లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ తదుపరి కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా పెద్దలు గౌరవనీయులు ఇన్ఛార్జి వర్యులైనటువంటి గంటా శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.